ఈ నెల 30వ తేదీ నాడు గొల్లపల్లి మండలం కేంద్ర కళ్యాణ మండపంలో జరగనున్న 108 కుండముల గాయత్రి మహాయజ్ఞం పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేష్ మందిరానికి హరిద్వార్ శాంతికుంజ్ నుంచి వచ్చిన కలశానికి ఆలయ నిర్వాహకులు స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వచ్చిన భక్తులందరి చేత పవిత్ర కలశాన్ని మోపించారు. పవిత్ర కలశాలను భక్తులు తలపై పెట్టుకుని 108 కుండల ఈ గాయత్రి మహాయజ్ఞాన్ని హిందూ బంధువులు అందరూ తరలిరావాలి అని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఇక ఈనాటి కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, భక్తులు, మతాలు అలాగే తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు హరిద్వార్ నుంచి ఇప్పుడు కలిసి వచ్చింది మీరు చూశారు. దాని మెయిన్ రెండు నిమిషాల్లో చెప్తాను. మీరు గాయత్రి పరివార్ మరి మీరు విన్నారో లేదో నాకు తెలియదు. హరిద్వార్లో వరల్డ్ వైజ్గా గురుద్వారా అని అంటారు. దానికి వ్యవస్థాపకులు పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు, వారి ధర్మపత్ని మాతా భగవతీదేవి శర్మ. ఇవాళ ఈ కలశం రావడానికి కారణం ఆ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు 1926వ సంవత్సరంలో ఒక జ్యోతి వెలిగించి దాని ముందు సాధన మొదలుపెట్టి రేపు 2026కి 100 సంవత్సరాలు అవబోతుంది. తర్వాత ఆ జ్యోతి ఇప్పటికీ ప్రపంచం మొత్తంలో ఏకైక జ్యోతి, కొండ ఎక్కకోకుండా అఖండంగా వెలుగుతున్న జ్యోతి కూడా 1926 వసంత పంచమిలో వెలిగిన జ్యోతి రేపు 2026 కూడా 100 సంవత్సరాలు అవబోతుంది. సో అట్లాగే ఆయన ధర్మపత్ని కూడా ఈ జ్యోతి వెలిగించిన రోజే జన్మించింది. ఆమె కూడా ఇప్పటికి 2026కి 100 సంవత్సరాలు అవబోతుంది. ఈ 3 జన్మ శతాబ్ది వర్ష సందర్భంగా గాయత్రి పరివార్ వరల్డ్ వైజ్గా గాయత్రి 108 కుండల జ్ఞాన మహాయజ్ఞం చేయడానికి సంకల్పంతో మొత్తం ప్రపంచం మొత్తం కూడా మీరు ఇప్పుడు కలిసాన్ని మొత్తం అన్ని రాష్ట్రాలకు పంపించారు. అది ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో 24 ధ్యానవంశం చేయాలని తలంపు చేస్తే ఇప్పుడు 24 అయిపోయి 26 మన జగిత్యాలలో రేపు 29వ తారీఖు జరగబోతుంది. సరే, ఇప్పుడు ఈ కలశం తీసుకురావడానికి కారణం ఇప్పుడు మూడు శతాబ్దం చేస్తున్నాం. ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కలశంలో 2400 నదుల యొక్క తీర్థ జలం దీనిలో నిక్షిప్తమై ఉంది. ప్లస్ మళ్ళీ 2400 నదుల తీర్థంతో పాటు ఇసుక రేణువులు కూడా 1953లో ఆయన గాయత్రిని సాధన చేసి 24 సంవత్సరాలు ఆహారం లేక సాధన చేసి గాయత్రి సిద్ధి పొందిన తర్వాత 53లో దుర్వాస మహర్షి తపస్సు చేసిన స్థలంలో మధురలో గాయత్రి శక్తి పెట్టినప్పుడు 24 నదుల యొక్క జలంతో దాన్ని మన శ్యామసుందర్ రెడ్డి గారి యొక్క ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. ఈ నెల 29వ శనివారం నాడు మధ్యాహ్నం 3 గంటలకి అందరూ, అంటే మహిళలకు ప్రాధాన్యత కలశ యాత్ర అనే దానికి 108 కుండాలతో కలశ యాత్ర ఎక్కడ మన వాసవి మందిరం ఉంది గొల్లపల్లి దగ్గర, అక్కడి నుంచి 3 గంటలకు మొదలయ్యి 4 గంటలకు ఊరేగింపుతో మళ్ళీ మసుకు శ్యామసుందర్ రెడ్డి కనుక అందరూ కుటుంబ సభ్యులందరూ రావచ్చు. చాలా మందికి అడుగుతుంటారు గాయత్రి అయితే చేయించబడుతుంది. దీని నిమిత్తంగా ఏదైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన పని లేదు. సాంప్రదాయ దుస్తులతో రావడం 8 గంటలకి మొదలుపెట్టిన కాడి 4 గంటల సమయం ఉంటుందా అంటే దాని 4 గంటల వరకు పడుతుంది. అక్కడే టిఫిన్ చేసి కూర్చొని రావచ్చు. మెయిన్ ఇదే పని. దీని నుంచి ఏదైనా దీని ఏంటంటే గాయత్రి పరివారం ఏంటంటే మనంతా వసుదైవ కుటుంబం కనుక అందరూ కలిసి చేసుకోవాలి. యజ్ఞం అంటే గాయత్రి అంటే ఏంటి? సద్బుద్ధి, యజ్ఞం అంటే సత్కర్మ. ఈ
వినోద్ గారు. అంతయు నీవే హరి, నీవే గోవిందుడా, కలిమియు నీవే కరుణానిధి.